కుంటల పరిరక్షణకు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలోని కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యతనిస్తుంది. మరి ముఖ్యంగా నగరాల్లోని నీటి వనరులు అభివృద్ధి చెందితే పర్యావరణ సమతౌల్యత, భూగర్భ జలాల పెంపుతో పాటు ప్రజలకు ఆరోగ్యకరమైన వాతావరణం లభిస్తుంది. హైదరాబాద్ అంబర్పేటలోని ఒకప్పటి బతుకమ్మ కుంట ఇందుకు తాజా ఉదాహరణ. కబ్జాలు, చెత్తా చెదారంతో పూర్తి నిర్లక్ష్యానికి గురై దుర్వాసనతో తన అసలైన ఉనికిని కోల్పోయిన ఈ చెరువు ప్రస్తుతం ప్రభుత్వ ఆదేశాలతో హైడ్రా ఆధ్వర్యంలో సరికొత్త రూపురేఖలు సంతరించుకుంది. ఒకప్పుడు 14 ఎకరాల్లో సువిశాల విస్తీర్ణంలో విస్తరించిన ఈ చెరువు అక్రమ ఆక్రమణల వల్ల 5.15 ఎకరాలకు పరిమితమైంది. కానీ ప్రజాప్రభుత్వం చొరవతో ఈ ఏడాది ఫిబ్రవరిలో అక్రమ కట్టడాలను కూల్చివేయడంతో కుంట ఇప్పుడు మళ్లీ జీవం పోసుకుంది. కబ్జాకోర్ల నుంచి విముక్తి కల్పించి చెరువు విస్తీర్ణాన్ని పెంచి హైడ్రా పునరుజ్జీవం పోసింది. ప్రస్తుతం బతుకమ్మ కుంట వాకింగ్ ట్రాక్లు, లైటింగ్లు, గెజిబోలు, ఓపెన్ ఎయిర్ జిమ్ వంటి సరికొత్త అధునాతన హంగులతో అందంగా తయారైంది. మరి ముఖ్యంగా కుంటల్లో వర్షపు నీరు నిలవ ఉండడం వల్ల చుట్టుపక్కల భూగర్భ జలాల మట్టాలు కూడా పెరుగుతున్నాయి. అలాగే కాలనీలకు వరద ప్రమాదం కూడా నివారించబడింది. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ముందు చూపుతో ప్రజాప్రభుత్వం చెరువుల పరిరక్షణ కోసం ప్రత్యేక బడ్జెట్ ను కేటాయించి ప్రతి కుంటను పునరుద్ధరించే దిశగా చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగా తొలి దశలో వివిధ ప్రాంతాల్లోని 6 చెరువులను కబ్జా బారి నుంచి రక్షించి అభివృద్ధి చేస్తున్నారు. ఈ నెల 26వ తేదీన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా బతుకమ్మ కుంట ప్రజలకు అందుబాటులోకి రానుంది. మొత్తం మీద చెరువుల అభివృద్ధి కేవలం అందం కోసం కాదు, ఇది నగర మనుగడకు, పర్యావరణ సమతుల్యతకు, ప్రజల ఆరోగ్యకరమైన జీవన విధానానికి అత్యంత అవసరం. ఫలితంగా చెరువుల పరిరక్షణ విషయంలో సర్వత్రా ఇప్పుడు అభినందన.